విజయనగరం జిల్లాలో దూసుకుపోతున్న గ్లోబల్ రెపబ్లికన్ పార్టీ ఉత్తరాంధ్ర కన్వీనర్ మల్లవరపు రామ్చంద్ ఆధ్వర్యంలో నూతన కమిటీ నియామకం. Welcome to TV8 Vizag. Doctor Babasaheb Ambedkar గారి మనవడు భీమ్రావు యశ్వంత్ అంబేద్కర్ గారు స్థాపించిన గ్లోబల్ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు గారి ఆదేశాల మేరకు ఉత్తరాంధ్ర కన్వీనర్ మల్లారపు లోవచంద్ ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా కమిటీ నియమించడం జరిగిందని విలేకరులకు తెలియజేశారు. ముందుగా స్థానిక కొత్తవలస జంక్షన్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకుని వారి వివరాలు తెలియజేశారు. జిల్లా అధ్యక్షులుగా దెందేటి దేముడు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా కనితి విజయ్, ఎస్కోట నియోజకవర్గం అధ్యక్షులు కొత్తపల్లి సూర్యనారాయణను నియమించి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నాయకులు బొత్స అప్పారావు, వి మురళి, ఆర్ఎస్ నారాయణ, మోస వెంకట్రావు, ఎల్లపు నగేష్లు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా అధ్యక్షులుగా దెందేటి దేవుడు గారిని ప్రకటించబోతున్నాం. పార్టీ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు గారు, అలాగే నేషనల్ ప్రెసిడెంటు, పార్టీ స్థాపకులు సోయానా అంబేద్కర్ గారు మనవడు భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కమిటీని మేము ప్రకటించబోతున్నాం. కాబట్టి దెందేటి దేవుడు గారిని విజయనగరం జిల్లా అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాం. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా మన కనితి విజయ్ గారిని కూడా ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం.
సోదరా.